హాయ్ అండి, welcome to Harshinicreations. ఒకసారి మీరు చూసినట్లయితే మనకి కొలతకి బ్లౌజ్ వచ్చిందండి. ఒకసారి మీరు చూడండి, బ్లౌజ్కి మధ్యలో అంటే హుక్కు పట్టికి కాజా పట్టికి మినిమం ఒక 3 to 3.5 gap వచ్చింది. ఓకేనా? ఇది ఎందుకు వస్తుంది అనేసి నేను కటింగ్ వీడియోలో నేను చూపిస్తానండి. ఓకేనా? చూసారా ఎంత గ్యాప్ వచ్చేసిందో మధ్యలో. ఇలా రాకుండా ఉండాలి అంటే ఎలా కట్ చేసుకోవాలనేది చెప్తాను. ఇంకొకటి చూడండి, ఇక్కడ నార్మల్గా అయితే మనకి బ్లౌజ్ కటింగ్ అప్పుడు 4 పార్ట్స్ చేసుకుంటాం కదండి. ఇక్కడ చూడండి ఒకసారి, మనం ఇలా 4 పార్ట్స్ చేసుకున్నప్పుడు ఇంకొకసారి ఫోల్డ్ చేస్తే బ్లౌజ్ని మనకి 4 పార్ట్స్ అయిపోతాయి కదా. అప్పుడు ఏంటంటే మనం మామూలుగా సైజ్ బ్లౌజ్ మొత్తం కుట్టేసిన తర్వాత బ్యాక్ సైడ్కి నడుము కొలత పెట్టేసి స్టిచ్ చేసాము, ఫ్రంట్ సైడ్కి హుక్కు పట్టి కొలత పెట్టేసి స్టిచ్ చేసాము కదా. అలానే కుట్టుకున్నాం అనుకోండి, దీనికి ఒక్కసారి మీరు చూడండి, ఇప్పుడు బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి ఈక్వల్గా లేదు చూసారా. ఆల్మోస్ట్ ఇది కూడా 2 ఇంచెస్ వరకు మనకి గ్యాప్ అనేది వచ్చిందనమాట. అంటే ఈ 4 ఈక్వల్ పార్ట్స్ అనేది ఈక్వల్గా లేవు. సో ఇలాంటప్పుడు సైడ్ జాయింట్స్ ఎలా చేసుకోవాలి, ఎలా కట్ చేసుకోవాలని ఒక్కసారి మనం చూద్దాము. ఫస్ట్ అయితే మనం ఫోల్డింగ్ మన సైడ్ పెట్టేసుకొని ముందు ఒక ఫస్ట్ కింద ఒక లైన్ గీసేసుకొని మళ్ళీ ఇంకొక పావు ఇంచు నడుము అతికేయడానికి వేసేసుకొని ఇప్పుడు బ్లౌజ్ అనేది లెంత్ అనేది చూసుకుందాం ఇలాగా. ఓకేనా? ఇలా చూసుకొని మళ్ళీ ఇంకొక పైన ఒక హాఫ్ ఇంచు మన షోల్డర్ జాయింట్ కావాలి కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ అంతా లైన్ అనేది గీసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు మనం నడుము కొలత చూద్దామండి. ఓకే, నడుము కొలత అనేది హుక్కు పట్టి నుంచి కాజా పట్టి వరకు ఒక్కసారి కొలుచుకోండి. ఓకేనా? ఇలాగా. ఓకే, మొత్తం కాజా వదిలేసేయండి. 34 వచ్చేసింది మనకి. ఓకేనా? 34 మనం ఇప్పుడు ఈ కొలతలో 34.5 లేదు 34 తీసుకుందాం మనము. 8.5 వచ్చిందండి. 8.5 ఇక్కడ మనం నడుము కొలత దగ్గర ఇలా మార్కింగ్ చేసేసుకుందాం. ఓకేనా? ఇలాగా ఇంకొక 1 ఇంచ్ మనకి డాట్స్ కోసము 2 ఇంచెస్ ఎక్స్ట్రా. ఓకేనా? మనకి ఇక్కడ కింద కొలత అనేది అయిపోయింది, 8.5 వచ్చింది. ఓకేనా? ఈ మన చెస్ట్ లూజ్కి మళ్ళీ వేరే కొలత అవసరం లేదండి. చెస్ట్ లూజ్కి 8.5 ప్లస్ 1 గీసేసుకుంటే మనకి చెస్ట్ లూజ్ అనేది వచ్చేస్తుంది. అంటే మనకి నడుము సైజుకి 1 ఇంచ్ కలిపేసుకుంటే చెస్ట్ లూజ్ అనేది వచ్చేస్తుంది మనకి. ఓకేనా? ఇప్పుడు మనకి మనం నెక్ షోల్డర్ ఒక్కసారి చూసేసుకున్నట్లయితే 2 2 వాస్తవానికి అయితే 34 కాబట్టి 2 మీద ఒక 2 గీతలు ఎక్స్ట్రా పెడతానండి నేను వాస్తవానికి. కాకపోతే ఇప్పుడు 2 ఇంచులు తీసుకున్నాను నేను నెక్ అనేది. ఎందుకు అనేది నేను ఫ్రంట్ పార్ట్ కటింగ్ అప్పుడు నేను మీకు డీటెయిల్గా చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి వీడియో అనేది. ఓకేనా? ఇప్పుడైతే 5.5 తీసుకున్నాను మొత్తం నెక్ అనేది.
మీకు 2 ఇంచెస్, 2 ఇంచెస్ నెక్, మళ్ళీ పావించు ఖర్చు, ఓకేనా. 3 ఇంచెస్ నెక్, పావించ్, 3 ఇంచెస్ షోల్డరు, పావించు షోల్డర్ ఖర్చు అనమాట. మొత్తం మనకి 5.5 వచ్చేసింది. అదే 5.5 మనం కింద తీసుకుందాం ఒకసారి, ఓకేనా. ఓకే, ఎందుకు తక్కువ ఎందుకు తీసుకున్నాను అనేది నేను స్కిప్ చేయకండి, నేను ఫ్రంట్ పార్ట్ కటింగ్లో నేను చెప్తాను డీటెయిల్డ్గా. ఓకే, ఇప్పుడైతే ఇలాగ ఒక మళ్ళీ మనం చంక డౌన్ 6 తీసేసుకున్నానండి, 6 తీసుకున్నాను. ఇలా ఎల్ షేప్ లాగా మార్కింగ్ చేసేసుకొని, ఓకేనా, సెంటర్లో ఒక లైన్ గీసేసుకొని ఇక్కడ 1.5 తీసుకోండి, పెద్ద సైజ్ కాబట్టి 1.5. ఇలా కర్వ్ స్కేల్ తీసేసుకొని ఇలా పర్ఫెక్ట్గా వస్తుందండి కర్వ్ అనేది దీన్ని వాడితే, ఓకేనా. ఇలా ఇప్పుడు ఒకసారి షోల్డర్ ఖర్చు వదిలేసి ఇప్పుడు తీసుకున్న దగ్గర మనము ఇలా ఒక్కసారి మనం గీత కింద నుంచి కొలుచుకోవాలండి, ఓకేనా. గీత మీద నుంచి కాదు, కింద నుంచి. సో మనకి పర్ఫెక్ట్గా 8.5 అనేది వచ్చేసింది అనమాట, ఓకేనా. ఇంతే 8.5 రావాలండి మనకి చంకడౌన్ 6 తీసుకున్నప్పుడు, ఓకేనా. లేదు నాకు 6కి రాలేదు అంటే ఒక హాఫ్ ఇంచు సారీ ఒక పావు ఇంచు అటు ఇటు అయినా కూడా, ఒక లేకపోతే పావు తక్కువ 6 అట్లా ఇట్లా అయినా సరే కూడా మనం చూసుకోవాలి ఫస్ట్, ఓకేనా. చూసుకొని పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం నెక్ డీప్ అండి. ఇప్పుడు మనం కొలత బ్లౌజ్కి ఇలా మనకి బ్యాక్ సైడ్ పట్టేసుకుంటే మనకి అప్ వస్తుంది కదా, అది డైరెక్ట్గా పెట్టేసుకుంటే సరిపోతుంది. పైన ఇంకొంచెం ఖర్చు కుట్టడానికి ఇక్కడ 3 ఇంచెస్ తీసేసుకున్నాను, 2.75. మరి బ్రాడ్ అయిపోతుందండి 3 ఇంచెస్, అందుకని ఒక పావు ఇంచు తగ్గించేసాను నేనే, ఓకేనా. 2.75. ఇక్కడ షేప్ కోసం రౌండ్ స్కేల్ తీసేసుకొని ఇలాగా అంతే, మన షేప్ కూడా వచ్చేసింది. ఓకే, నెక్ షోల్డర్ మనకు ఇది. ఇప్పుడు మనం 2 ఇంచుల ఖర్చును వదిలేసి ఇలా మనం మిడిల్లోకి ఒక మార్కింగ్ చేసుకున్నట్లయితే మనం ఇక్కడ డాట్స్ అనేది వేసుకుంటాం అనమాట. డాట్స్ లెంత్ 4.5 తీసుకుంటున్నానండి నేను, ఓకేనా. ఇప్పుడు ఇక్కడ 1 ఇంచ్ ఉంది కదండి మనకి, ఆ 1 ఇంచ్ ఇక్కడ మనం ఇప్పుడు మార్కింగ్ చేసిన మిడిల్ పాయింట్కి అటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు గీసేసుకుంటే మనకి ఇక్కడ ఎక్స్ట్రా తీసుకున్న 1 ఇంచ్ ఇక్కడ మనకి కలిసిపోతుంది అనమాట. ఖచ్చితంగా 1 ఇంచ్ తీసుకోవాలండి, తక్కువ అయితే తీసుకోవద్దు మీరు, ఓకేనా. ఇలాగా సేమ్ ఎలా అయితే కట్ చేసామో అలానే, సరే ఎలా అయితే మార్కింగ్ చేసామో అలానే కట్ చేసుకోండి. ఇక్కడ మార్కింగ్ కింద కూడా ఇంకో మార్కింగ్ వేసేసాను అడుగు భాగంలో కూడా, ఓకేనా. ఇలా ఇప్పుడు టక్స్ ఇచ్చేసేయండి ఇక్కడ చెస్ట్ పాయింట్ దగ్గర, ఓకే.
అంతే అండి. ఇప్పుడు మనకి మనం బ్యాక్ పార్ట్ అయిపోయింది కదా, ఇప్పుడు మనం ఒక సైడ్ లైనింగ్ క్లాత్కి ఒక సైడ్ మనం main cloth lining క్లాత్కి ఒక సైడ్ బ్యాక్ పార్ట్ కట్ చేస్తే ఇంకొక సైడ్ హ్యాండ్స్ అనేది కట్ చేసుకోవాలి. వన్ ఫోల్డ్ మీద ఉంది కదండి ఆల్రెడీ, ఇంకొక ఫోల్డ్ చేసేసుకోవాలన్నమాట దీన్ని. ఓకేనా? ఇప్పుడు కింద ఈక్వల్గా ఉన్నాయా లేదా అని చెప్పేసి ఒక లైన్ అనేది డ్రా చేసుకోండి. ఖచ్చితంగా మీటర్ పడుతుందండి. 30 సైజు, 30+ సైజు దేనికైనా కూడా మీటర్ అనేది పడుతుంది కంపల్సరీగా. ఓకే, ఫస్ట్ ఒక లైన్ గీసేసుకున్నాం ఈక్వల్గా ఉన్నాయా లేదా అనేసి. మళ్ళీ కింద ఒక లైన్ అండి మనకి బ్లౌజ్ హ్యాండ్ మార్కింగ్కి హ్యాండ్ తిప్పేసుకోవడానికి అనమాట, కింద పావించు. ఇప్పుడు హ్యాండ్ ఎలా అయితే ఉందో అలాగా ఎగ్జాక్ట్గా ఇలా మార్కింగ్ చేసేసుకోండి. ఓకేనా? ఇప్పుడు షోల్డర్ జాయింట్కి ఇంకొక పావించు అంతే. ఇప్పుడు మనకి హ్యాండ్ హైట్ అనేది వచ్చేసింది. ఇప్పుడు ఒక్కసారి మనం ఆర్మ్ చంక రౌండ్ ఎంత ఉందో చూసుకుందాం మనము. షోల్డర్ జాయింట్ నుంచి చూడండి జాగ్రత్తగా, షోల్డర్ కుట్టు నుంచి మనకి లాస్ట్ కుట్టు, ఓకేనా ఫ్రెండ్స్, లాస్ట్ కుట్టు ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు కొలుచుకుంటే మనకి 9 వచ్చింది కాబట్టి ఇక్కడ నేను 3.5 తీసుకుంటున్నాను చంక డౌన్ అనేది. ఓకేనా? ఇలా ఎల్ స్కేల్ పెట్టేసుకొని ఇలా స్ట్రైట్ గుండెలో ఒక మార్కింగ్ అనేది వేసేయండి. ఈ హ్యాండ్ ఇలా కట్ చేసుకుంటే మీకు ఒక్క ముడత కూడా రాదండి. ఓకే, ఇలా 9 ఇంచెస్ క్రాస్గా పెట్టేసేయండి. క్రాస్గా పెట్టి ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత ఉందో కొలుచుకోండి. ఎంత వచ్చినా పర్లేదు, ఎంత ఉన్నా కొలుచుకొని సేమ్ అదే కొలతకి పైన గీసేసుకోండి. మధ్యలో ఒక లైన్ అనేది గీసేసుకోండి, ఈ రెండు గీతలు కలిసేలాగా. ఓకేనా? ఇప్పుడు మళ్ళీ మిడిల్లో, ఓకేనా, మిడిల్ ఎంత వచ్చినా పర్లేదు, మిడిల్లో మాత్రం ఒక లైన్ అనేది గీసేయండి. ఇప్పుడు ఇక్కడ ఎల్ షేప్ లాగా వచ్చింది కదండి మధ్యలో బాక్స్ దగ్గర, ఈ ఎల్ షేప్ నుంచి మనకి 9 ఇంచెస్ కాబట్టి ఇక్కడ నుంచి 2 ఇంచెస్ తీసుకోండి. ఓకేనా? 2 ఇంచెస్. ఇక్కడ ఒక్కటి మీద ఒక 2 పాయింట్లు తీసుకున్నాను నేను, 1 ఇంచ్ కంటే ఒక 2 పాయింట్ ఎక్స్ట్రా తీసుకున్నాను, కొంచెం పెద్ద సైజ్ అనేసి. ఇప్పుడు మనం కర్వ్ స్కేల్ తీసేసుకొని ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకోండి. మీకు అర్థం కావట్లేదు అంటే మిడిల్ పాయింట్ మనకి కర్వ్ ఉంది కదా అండి, కర్వ్ స్కేల్కి అది ఇలా పెట్టేసుకొని మళ్ళీ ఇలా తిప్పేసుకోండి. తిప్పేసుకొని ఇలా జాయింట్ సైడ్కి 9 ఇంచెస్ దగ్గర మన మార్కింగ్ దగ్గర జాయింట్ కలిపేసుకోవాలి. ఇక్కడ మనకి ప్లస్ గుర్తులాగా వచ్చింది కదండి, ఈ ప్లస్ గుర్తుల దగ్గర హాఫ్ ఇంచ్ కిందకి మార్కింగ్ చేసేసుకోండి. మళ్ళీ ఫస్ట్ అది ఎలా గీసేసుకున్నామో మళ్ళీ అలాగే అండి, అంతే. ఇప్పుడు మనం గీసింది ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అనమాట, ఫ్రంట్ హ్యాండ్. ఇందాకడిదేమో బ్యాక్ హ్యాండ్. ఇప్పుడు కింద హ్యాండ్ కొలత చూసేసుకోండి, లాస్ట్ కుట్టు ఎక్కడి వరకు ఉందో అది కొలిచేసుకొని ఇలాగా. ఓకేనా? అంతే.
2 ఇంచులు ఖర్చు కరెక్ట్గా సరిపోయింది నాకు. కింద హ్యాండ్ సైడ్కి మాత్రం కొంచెం అతుకులు అనేవి పడే ఛాన్సెస్, అతుకులు పడతాయి ఖచ్చితంగా, 2 ఇంచులు అతుకు పడుతుందండి. ఓకేనా? ఇలా కట్ చేసేసుకోండి జాగ్రత్తగా. ఎలా అయితే మనం మార్కింగ్ చేసామో అలాగే కట్ చేసుకోండి. ఈ విధంగా హ్యాండ్ కట్ చేసుకుంటే మీకు అసలు ముడితే రాదండి. ఒక్కసారి ట్రై చేయండి. ఓకేనా? అసలు మనకు బ్యాక్ సైడ్ అసలు ముడత రాకుండా ఉంటుంది. మళ్ళీ 2 లేయర్స్ విడదీసేసి ఇలాగా ఒక సైడ్కి మాత్రమే హ్యాండ్ లోత్ అనేది తీసుకోవాలి. ఎందుకంటే మిగతా రెండు మనకు బ్యాక్ సైడ్ వెళ్ళిపోతాయి. ఇప్పుడు మనం కట్ చేసేది మాత్రం మనకి ఫ్రంట్ సైడ్ వస్తుంది కాబట్టి ఒకటే సైడ్ చేసుకోవాలండి. ఇటు సైడ్ చిన్న మార్కింగ్ ఇచ్చేసేయండి లోతు తీసుకున్నాను అనేసి. ఇక్కడ క్లాత్ చూసారా అండి, ఇక్కడ మనం సంక డౌన్ చేస్తాం కదా, ఇక్కడ ఇది కట్ చేసేయండి. ఇది కట్ చేస్తే మనకి జాయింట్స్ మళ్ళీ స్పెషల్గా వేరే దగ్గర కట్ చేసుకోవాల్సిన పని ఉండదు. ఓకేనా? ఇక్కడ ఒక చిన్న ఉంటుంది కదా జాయింట్, అది కూడా కట్ చేసేసుకోండి. 4 పీసెస్ 4 సైడ్స్ అనేది వచ్చేస్తాయండి మీకు. చాలా ఈజీగా ఉంటుంది ఇలా కట్ చేసుకోండి హ్యాండ్ జాయింట్స్ కూడా మీరు. ఓకేనా? ఇప్పుడు మనకి మిడిల్లో ఉన్న క్లాత్లు ఇలా సెట్ చేసేసుకోండి. మీరు ఎక్కడున్నా సరే మీకు క్లాత్ని బట్టి ఇలాగా బ్యాక్ పార్ట్ పెట్టేసి సెట్ చేసుకున్న తర్వాత చుట్టూరు బ్యాక్ పార్ట్ ఎలా అయితే ఉందో సేమ్ అలాగే చుట్టూరు మనకి మార్కింగ్ అనేది చేసేసుకోండి. ఓకేనా? నేను చూపిస్తున్న విధంగా మార్కింగ్ అనేది చేసేసుకోండి. ఓకే, ఇలాగా ఇప్పుడు నేను చెప్పాను గుర్తుందా అండి, స్టార్టింగ్లో 34 సైజ్ అయినా కూడా నేను 2 ఇంచెస్ తీసుకున్నాను నెక్ విడ్త్ అనేది. ఎందుకు అనేది ఇప్పుడు నేను మీకు చెప్తాను. నార్మల్గా అయితే 34 సైజుకి 6.5 నుంచి 6.75 వరకు మాకు నెక్ అనేది మనం డీప్ ఉంటుంది కదా ఫ్రంట్ నెక్. కాకపోతే ఈ బ్లౌజ్కి 7.5 నుంచి 8 వరకు ఉందండి. చాలా I mean neck deep, front deep అనేది కొంచెం ఎక్కువ ఉన్నదన్నమాట. ఓకేనా? అందువల్ల అదే మనం నార్మల్గా 34 సైజుకి ఎంత అయితే పెట్టేసి అంతే నెక్ పెట్టేసుకొని ఫ్రంట్ పార్ట్ మాత్రం మనం మన కొలత బ్లౌజ్లో ఉన్నట్టు కట్ చేసుకున్నామంటే మాత్రం మనకి నెక్ జారిపోయే ఛాన్సెస్ ఉన్నదండి. షోల్డర్స్ జారిపోతూ ఉంటాయి, షోల్డర్స్ జారిపోతాయి మనకి. అందుకని ముందు నెక్ని బట్టి షోల్డర్ అయినా నెక్ విడ్త్ అయినా పెట్టుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైందని అనుకుంటున్నాను నేను. ఓకేనా? ఇక్కడైతే ఒక హాఫ్ ఇంచు లోపలికి, I mean మనకి ఫ్రంట్ లోతు తీసుకోవాలి కదా, అది తీసేసుకోండి ఇక్కడ. ఓకే, మనకి 2 ఇంచెస్ మార్కింగ్లోకి కలిపేసుకోవాలి. ఇక్కడ 2 ఇంచెస్ అనేది మనం ఫోల్డ్ చేసుకుంటాం కదా, దానికి ఇక్కడ మనం 2 ఇంచెస్ ఒక లైన్ అనేది గీసేసుకోండి. ఓకే, ఓకేనా?
ఇప్పుడు మనం నెక్ డీప్ చూద్దామండి ఒకసారి. మీరు చూసినట్లయితే మనం హుక్ పట్టి సైడ్ క్లాత్ హుక్ సైడ్ పట్టి సైడ్కి మనం బ్లౌజ్ అనేది పెట్టేసుకొని ఇలా ఒక డ్రా చిన్న అక్కడ మార్కింగ్ అనేది చేసేసుకొని ఇప్పుడు మనం షోల్డర్ టు చూస్తే మీకు షోల్డర్ టు ఈ హుక్కు పట్టి సైడ్ చూసేస్తే 8 వచ్చిందండి. ఓకేనా? మీకు అంటే మనం నార్మల్గా అయితే 7, 6.5 వరకు పెట్టేసుకుంటాము. ఓకేనా? ఇక్కడ మనకి 8 వచ్చింది కాబట్టి వీళ్ళకి ఏంటంటే ఫ్రంట్ నెక్ డీప్ ఎక్కువ కాబట్టి మనం ఫ్రంట్ నెక్ చూసుకొని కూడా ఒకసారి మనం నెక్ విడ్త్ అనేది పెట్టుకోవాలన్నమాట. లేదు నేను ఆ సైజుకి ఆ సైజుకి నేను ఇంతే పెడతానని పెట్టుకున్నాను అనుకోండి, మనకి ఈ నెక్ మన డీప్ ఎక్కువైంది కాబట్టి మనకు కంపల్సరీగా షోల్డర్స్ అనేది జారే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. అందుకే ఓకేనా. ఇప్పుడు ఇక్కడ ఫస్ట్ 2 ఇంచెస్ ఇక్కడ మార్కింగ్ చేసుకొని ఈ 2 ఇంచెస్ నుంచి 2.5 తీసేసుకోండి. ఓకే, 34 కాబట్టి ఓకే, నేను హాఫ్ ఇంచ్ కంటే ఒక్క గీత కిందకి గీసుకున్నానండి మెయిన్ డాట్కి. ఓకేనా? చివరికి హాఫ్ ఇంచ్ ఏ సైజ్ అయినా అంతే. ఇక్కడ నుంచి మళ్ళీ ఒక 1 ఇంచ్ తీసేసుకోండి పైకి, సరిపోతుంది. మీకు హుక్కు పట్టి కాజా పట్టి పెద్దగా అవుతుందంటే మాత్రం మొత్తం కట్ చేసుకున్నాక లాస్ట్కి హాఫ్ ఇంచ్ కట్ చేయండి కింద, అంతే. ఓకేనా? ఇప్పుడు మళ్ళీ మధ్యలో ఒక ఇలా మార్కింగ్ వేసేసుకోండి ఇలా. ఇదంటే ఇప్పుడు మనకి ఆల్మోస్ట్ హుక్ పట్టి డాట్ అయిపోయింది, మెయిన్ డాట్ అయిపోయింది కదా. ఇక్కడ నేను 2.25 తీసుకున్నాను, ఇక్కడ నేను 2.5 తీసేసుకున్నాను. ఓకేనా? ఇప్పుడు ఇలా స్ట్రేట్గా లైన్ కలిపేసుకోండి రెండింటిని. థర్డ్ మార్కింగ్కి చూడండి, ఈ లైన్ ఉందా, ఇక్కడ లైన్ నుంచి స్ట్రేట్గా ఇలా పెట్టేసుకోండి. స్కేల్ ఎక్కడైతే మీకు వచ్చిందో అక్కడ మనం థర్డ్ డాట్ అనేది వేసుకోవాలి. ఇది గుర్తుపెట్టుకోండి, థర్డ్ మార్క్ ఎక్కడ వేసుకోవాలి కన్ఫ్యూజనే ఉండదండి. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ నుంచి మనం 3.5కి తీసేసుకుందాం, అంతే, సింపుల్ అయిపోయిందండి. 3 డాట్లు అయిపోయినాయి మనకి, main dot, front dot, hook dot అనేది, ఇంకొకటి చంక డాట్ అని అయిపోయింది. ఇప్పుడు చూడండి, మనకి హుక్ పట్టికి కాజా పట్టికి గ్యాప్ రావడానికి మెయిన్ రీజన్ ఇదే అండి. ఇక్కడ మనం డాట్ వేసుకున్న తర్వాత ఇక్కడ ఇలా ఎక్స్ట్రా అనేది తీసుకోకపోతే మాత్రం కంపల్సరీగా మనకి మధ్యలో అనేది డాట్ అనేది కంపల్సరీగా వస్తుంది మనకి. ఓకేనా? ఈ డాట్ వల్ల, ఈ మెయిన్ డాట్ వల్ల ఇక్కడ క్లాత్ మనకు తగ్గిపోతుంది కాబట్టి మనం చివరికి 1.5 ఇంచ్ తీసుకుంటే బెటర్ అండి. 1.5 తీసుకోవడం వల్ల మనకి హుక్కు పట్టికి కాజా పట్టికి గ్యాప్ అనేది రాదు. ఇక్కడ చూడండి, నేను ఒక పావించు లోపలికి తీసుకుంటున్నాను, ఎందుకంటే షోల్డర్స్ జారిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి వీళ్ళకి, వీళ్ళ బాడీ టైప్ అదే అండి. ఓకేనా? మా జాగ్రత్తగా కుట్టాలి ఇలాంటి బ్లౌజులు. ఒక్కసారి నెక్ కూడా చూడండి, నెక్ రౌండ్ కలిసిందా లేదా అని ఒక్కసారి చూడండి మీరు. నెక్ ఏమంటారు, మన షోల్డర్ నుంచి ఇలా పెట్టేసుకోండి, అంటే మనకు ఆల్మోస్ట్ 1 ఇంచ్ తేడా వచ్చింది. ఓకేనా? మనం షోల్డర్ ఖర్చు వదిలేసి కింద నుంచి ఇలా కొలుచుకోండి ఫ్రంట్ పార్ట్లో.
1 ఇంచ్ ఎక్స్ట్రా వచ్చింది కదా, అంతే మనం ఇంకొక కొంచెం పైకి గీసుకోవాలన్నమాట. ఓకేనా? పైకి గీసుకుంటే మనకి నెక్ మళ్ళీ కరెక్ట్గా సరిపోతుంది. ఇలా చూసుకోవాలండి, లేకపోతే కష్టం, మళ్ళీ కుట్టిన తర్వాత ప్రాబ్లం అయిపోతుంది. ఇప్పుడు చివరికి 1.5 తీసుకోకపోతే మాత్రం మనం కంపల్సరీగా ఫ్రంట్ పార్ట్లో హుక్కు పట్టికి కాజా పట్టికి మన జాయింట్ మధ్యలో మాత్రం కంపల్సరీగా మన గ్యాప్ అనేది వస్తుంది అన్నమాట. ఇప్పుడు మొత్తం కటింగ్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం షేప్ పట్టి చూద్దాం. ఇక్కడ మనకి బ్యాక్ పార్ట్ కట్ చేసిన తర్వాత సైడ్కు ఉన్న క్లాత్లో షేప్ పార్ట్ అనేది కట్ చేసుకోవాలంటే దేనికైనా మ్యాక్సిమం అలానే కట్ చేసుకుంటాం మనం, ఎక్కడ రాదు కూడా అది. ఫస్ట్ అయితే కింద గట్టిగా ఉంటుంది కదండి ఇది, దీన్ని ఏమంటారు, కూర క్లాత్. ఆ కూర క్లాత్ కట్ చేసేసుకోండి ఫస్ట్. అది కట్ చేసుకుంటే మనకి బ్యాక్ పార్ట్లో నడుం పట్టి అతికేయడానికి మనకు యూజ్ అవుతుంది. ఓకేనా? మనకి అది కట్ చేసుకున్న తర్వాత మొత్తం సమానంగా ఉందా లేదా అని ఒక్కసారి ఎల్ స్కేల్ తీసేసుకొని చూసుకోండి మీరైతే. ఓకేనా? ఇలాగా. ఓకే, ఇప్పుడు మనం షేప్ పట్టి అనేది కట్ చేస్తున్నామండి. ఓకే, షేప్ పట్టి కోసం సైడ్కి కింద మొత్తం మనకి ఈక్వల్గా ఉందా లేదా అనేసి చూసుకోవాలి. మీరు కనుక ఫస్ట్ టైం మన వీడియో చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మరెన్నో వస్తూ ఉంటాయండి మన ఛానల్లో. లైక్ ఇవ్వండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అంటే కంపల్సరీగా వాళ్ళకి షేర్ చేయండి ఫ్రెండ్స్ మన వీడియోని. ఓకేనా? సమానంగా కట్ చేసుకోండి ఇలాగైతే మీరు. కొంచెం కూడా తేడా రాకుండా కట్ చేసుకోండి. ఎల్ స్కేల్ ఉంటే బెటర్ అండి మనకి. ఓకేనా? ఇలాగా కట్ చేసుకొని ఇప్పుడు మనం షేప్ పట్టి కొలతలు చూద్దాం ఒకసారి. మ్యాక్సిమం ఇప్పుడు నేను చెప్పే కొలతలు ఏ సైజు వాళ్ళకైనా సరిపోతాయండి, ఒక్కసారి ట్రై చేయండి. మన బ్యాక్ పార్ట్ ఉంది కదా, బ్యాక్ పార్ట్ ఎంత అయితే ఉందో అంత షేప్ పట్టి కట్ చేసుకోవాలి. అది ఎంతైనా లేదు నాకు ఇలా వద్దు అంటే మ్యాక్సిమం 11 వరకు తీసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఒక సైడ్ ఇలా మార్కింగ్ చేసేసుకొని 3.5 పెట్టేసుకోండి. అంటే హుక్కు పట్టి సైడ్ 3.5, చివరికి 3 ఇంచెస్ అండి. ఓకేనా? ఇలా ఒక లైన్ డ్రా చేసుకోండి మీరు ఇలా. ఇప్పుడు హుక్కు పట్టి నుంచి చిన్న సైజ్ అయితే పాతక్కువ 3 అండి, పెద్ద సైజ్ అయితే 4 ఇంచెస్. ఇది పెద్ద సైజే కాబట్టి ఇలా 4 ఇంచులకు ఒక మార్కింగ్ వేసేసుకొని ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకోండి. ఇక్కడ మనకి మిడిల్లో 2.5 తీసేసుకోండి.
ఓకేనా? ఇక్కడ 2.5 అనమాట. ఇప్పుడు ఈ మూడు డ్రాయింగ్స్ని ఇలా నీట్గా కలిపేసుకోండి. షేప్ ఇవ్వండి, స్ట్రైట్గా కాకుండా ఇలా చిన్నగా ఇలా షేప్ ఇచ్చేసేయండి. స్కేల్ తోటి మాత్రం గీసుకోవద్దండి. షేప్ పట్టి ఎప్పుడైనా సరే ఇలా మూడింటిని కలిపేటట్టు స్కేల్ తోటి కలపకండి, హ్యాండ్తోనే చిన్న ఇలా షేప్ అనేది డ్రా చేసుకోవాలి ఇలా. ఇప్పుడు హుక్కు పట్టి కాజా పట్టి సైడ్ చిన్న కట్ ఇచ్చేసేయండి మనకు గుర్తుండడానికి. ఓకేనా? ఇప్పుడు ఇదే వీడియోలో మనకు ఉన్న క్లాత్లోనే మనం నడుముకి గల్ల పట్టి కూడా నేను చూపిస్తానండి. సారీ, నెక్కి గల్ల పట్టి కూడా చూపిస్తున్నాను చూడండి ఒకసారి. ఇప్పుడు ఇక్కడ ఉంది కదా క్లాత్ అనేది, ఇక్కడ మనకి ఇది రావట్లేదు ఎట్లాగో, మనకు జాయింట్స్ అనేవి పడతాయి. ఇది ఒక్కటి పక్కకు పెట్టేసి ఇందులో మనము గల్ల పట్టి ఇలా ఇలా క్రాస్ ఉంది కదండి, క్రాస్ వైపు చూసేసుకొని ఒక 3 పీసెస్ కట్ చేసుకోండి. మనం ఎందుకంటే షేప్ పట్టీకి వేరే క్లాత్ ఏదైనా వేసుకోవచ్చు కానండి, ఈ గల్లా పట్టీలకు వేరే క్లాత్ చేస్తే అస్సలు బాగుండదు. అందుకని షేప్ పట్టీకి వేరే క్లాత్ తీసేసుకొని గల్లా పట్టి మాత్రం ఇందులో అడ్జస్ట్ చేసుకునేలాగా చేసుకోవాలి. ఉన్న క్లాత్లో అడ్జస్ట్ చేసుకోవాలండి. ఓకేనా? ఇలా మనకి ఎన్ని కావాలైతే అన్నీ ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టేసేయండి. ఓకేనా? ఇప్పుడు మనం మెయిన్ క్లాత్ అనేది చూద్దాము. మెయిన్ క్లాత్ హ్యాండ్ ఫస్ట్ ఒక 1 ఫోల్డ్ చేసేసుకొని మళ్ళీ ఇంకొక ఫోల్డ్ చేసేయండి. హ్యాండ్ పెట్టేసుకొని ఇలాగా. ఓకేనా? ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్లో కూడా ఈ బ్లౌజ్ జాయింట్ కూడా కొంచెం కాంప్లికేటెడ్గానే ఉంటుందండి. నేను ఈ బ్లౌజ్ ఎలా జాయింట్ చేసుకున్నాను స్టిచ్చింగ్ అనేది నేను వీడియోస్ పెడతాను. ఓకేనా? ఇవి పెట్టిన తర్వాత వెంటనే పెట్టేస్తానండి ఆ వీడియో కూడా. ఈ బ్లౌజ్ వచ్చేసి స్టిచ్చింగ్ ఒక దాంట్లో పెట్టేశాను, ఓన్లీ సైడ్ జాయింట్స్కి నేను వేరే వీడియో పెడతాను. ఓకేనా ఫ్రెండ్స్? ఎందుకంటే క్లియర్గా అర్థం కావాలి కాబట్టి మీకు కూడా. ఇలాగ ఉన్న క్లాత్లోనే అడ్జస్ట్ చేసేసుకొని ఇలాగ నీట్గా కట్ చేసుకోండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అంటే కంపల్సరీ వాళ్ళకి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకద్దు. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను ఏ టైంలో ఎప్పుడు ఏ వీడియో పెట్టినా కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో మీరు చాలా ఈజీగా చూడొచ్చు నా వీడియోస్ అనేవి. ఓకేనా? ఇలాగా చాలామంది కటింగ్ చేసుకున్న తర్వాత పీసెస్ అన్నీ పోతూ ఉంటున్నాయి నాకు అని చెప్పి అంటారు కదా, ఒక్కసారి చూడండి ఎలా నేను ఫోల్డ్ చేసేసుకుంటాను. ఇవి కూడా నేను ఇలా బ్యాక్ పార్ట్ హ్యాండ్స్ ఇవన్నీ ఉన్నాయి కదండి, ఇవన్నీ ఇలా వీటి మీద పెట్టేసుకొని చూడండి ఒకసారి అన్నీ ఇలా పెట్టేసి, ఓకే, ఉన్న లైనింగ్ అయినా ఏదన్నా ఇలా ఫోల్డ్ చేసేసుకొని మనం ఇలా కట్టేసుకుంటే సరిపోతుంది. ఏ ఒక్క పీస్ కూడా పోదండి, ముడత కూడా రాదు. ఎట్లాగ మనం ఐరన్ చేసుకుంటాం కాబట్టి గమ్ పెట్టేసుకొని జాయిన్ చేసుకుంటాం కాబట్టి ఓకేనా. అందుకని no problem. Thanks for watching అండి. Please subscribe to our channel.